దేశంలో కొనసాగుతున్న మూడో దశ పోలింగ్, ఓటేసిన ప్రముఖులు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే వరుసగా మూడో విడతకు సంబంధించి మూడో విడతలో పోలింగ్ అయితే జరుగుతుంది ఈ రోజు మనకు దేశంలోని. అయితే ప్రముఖులు అయితే ఓట్లు అయితే వేయడం జరిగిందనమాట. మూడో దశ పోలింగ్ కొనసాగుతున్న నేపథ్యంలో ఈ విడతలో పదకొండు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో తొంభై మూడు లోక్సభ నియోజకవర్గాల్లో ఓటింగ్ అయితే జరుగుతుంది. ఈ క్రమంలో పలువురు ప్రముఖులు అయితే ఓటు హక్కు వినియోగించుకున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొద్దిసేపటి క్రితమే ప్రధాని మోడీ అహ్మదాబాద్లో ఓటు అయితే వేయడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా గుజరాత్లోని అహ్మదాబాద్ పోలింగ్ బూత్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఆయన సతీమణి సోనాల్ షా, కుమారుడు బీసీసీఐ కార్యదర్శి జై షా ఓటు హక్కు వినియోగించుకున్నారు. యూపీ గవర్నర్ ఆనంది ఆనందీబేన్ పటేల్, అదేవిధంగా గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ ఓటు హక్కును వినియోగించుకున్నారు. సో ఇదే విధంగా సినిమా ఇండస్ట్రీకి చెందిన రితేష్ దేశ్ముఖ్, ఆయన భార్య జెనీలియా, ఆయన సోదరుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే ధీరజ్ దేశ్ముఖ్ లాతూర్లో ఓటు అయితే వినియోగించుకున్నారు. కేంద్ర మంత్రులు మన్సుఖ్ మాండవీయ, ప్రహ్లాద్ జోషి, జ్యోతి జ్యోతి జ్యోతిరాదిత్య సింధియా, అదేవిధంగా జామ్నగర్ భాజపా ఎమ్మెల్యే రివాబా జడే ఇక్కడ జడేజా, మిగిలిన వారందరూ కూడా ఓటు హక్కు అయితే వినియోగించుకున్నారు. మొత్తంగా మూడో విడతకు సంబంధించి ఓట్ల పోలింగ్ అయితే కొనసాగుతూ ఉందన్నమాట. సో సాయంత్రం ఐదు గంటలకు అయితే ఇది పూర్తవుతుంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. మోడీ గారు అయితే ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.